A P C M కు కొత్త టెన్షన్. ఉద్యోగులు అంగీకరిస్తారా? ఉద్యమాలకు సిద్ధమవుతారా? ప్రభుత్వ ఉద్యోగుల మద్దతు ఎవరికి ఉంటుందో వారే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయం గత రెండు ఎన్నికల ఫలితాలు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారం కోల్పోవడానికి వారే కారణమనేది రాజకీయ విశ్లేషకుల మాట. అయితే ఇప్పుడు చంద్రబాబు విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు సాఫ్ట్గా ఉన్నారా? సిపిఎస్ రద్దులో చంద్రబాబు వైఖరి ఏంటి అనేది పలు సందేహాలకు కేంద్ర బిందువుగా మారుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సిపిఎస్ను రద్దు చేయాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. దీన్ని రద్దు చేయలేకపోయిన జగన్ సర్కార్ దాని స్థానంలో జీపీఎస్ను తీసుకువచ్చింది. దీనిలో ఉద్యోగుల బేసిక్ పేపై యాభై శాతం సొమ్మును పెన్షన్గా ఇస్తారు. వారి అనంతరం వారిపై ఆధారపడిన వారికి అరవై శాతం పెన్షన్ పెన్షన్లో భాగం ఇస్తారు. దీన్ని ప్రభుత్వ ఉద్యోగులు వ్యతిరేకించి టీడీపీకి అండగా నిలిచారు. అయితే ఇప్పుడు కేంద్రం జాతీయ పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చింది. దీనిని అమలు చేయాలని రాష్ట్రాలను కూడా కోరింది. రాష్ట్రాల్లో పరిస్థితులను బట్టి అమలు చేయవచ్చు, లేదంటే కొత్త పథకాన్ని ఎంచుకోవచ్చు. ఇక్కడే చంద్రబాబుకు పెన్షన్ టెన్షన్ తగులుకుందని ప్రభుత్వ వర్గాల్లో టాక్ నడుస్తుంది. కేంద్రం అమలు చేస్తున్నట్లు ప్రకటించిన పెన్షన్ పథకం గత ప్రభుత్వంలో జగన్ తీసుకొచ్చిన జీపీఎస్కు కాపీగా ఉందట. ఈ క్రమంలో జగన్ తీసుకొచ్చిన పెన్షన్ను అమలు చేస్తే టీడీపీ ముద్ర ఏమీ ఉండదు. పైగా దీన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకించే ఛాన్స్ ఉంటుంది. దీంతో చంద్రబాబు గత కొద్ది రోజులుగా తర్జన భర్జన పడుతున్నారట.